ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల అరవై ఏడవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం మరత్తో అశ్వమేధయాగం సంకల్పించాడు బృహస్పతి యొక్క సోదరుడు సంవర్తుడు. ఆయన దానికి ఆ యాగం చేయించడానికి ఈయన కోరుకోగానే సరే చివరకు ఒప్పుకున్నాడు. అంతా ఇది అవమానంగా భావించాడు ఇంద్రుడు. ఎందుకు యాజకత్వాన్ని తను పిలవలేదు, పిలిచాడు, పిలిస్తే రానన్నాడు. ఇప్పుడు మళ్ళీ బృహస్పతిని నువ్వు ఆ యజ్ఞాన్ని నిర్వర్తించవద్దని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ తను పిలవలేదని చెప్పని మళ్ళీ ఆయన ఇబ్బందుల పాలు చేద్దామని అనుకున్నాడు. అనుకొని అగ్నిని పంపించాడు. వెళ్ళి ఆ సంవర్తుడికిను వాళ్ళకి చెప్పిరావయ్యా అని. ఆయన వచ్చాడు. వచ్చి అదే మాట చెప్పాడు. అప్పుడు అయ్యా నేను ముందుగానే అభ్యర్థించాను, బృహస్పతి మరి కాదన్నాడు కదా, నేనేం చేయగలను అని ఈయన చెప్పాడు. అంత సంవర్తుడు, ఒయ్యి అగ్ని మరలుమో లేదా నిన్నే దహించగలనన్నాడు. పారిపోయాడు అగ్ని. ఆపై ఇంద్రుని దగ్గరికి వెళ్ళి వివరంగా ఈ యోగశక్తి, తపోబలం, తేజస్సులు వీటి గురించి చెప్పి, తపోబలం మంత్రబలం ఈ రెండింటిని దాటటం ఎవరికైనా అసాధ్యం సుమా అని హెచ్చరించాడు. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందుగా స్వీయ రచన చిన్న హెచ్చరిక. ధర్మ నిర్వహణాపేక్ష కామజయంబు కామచింతనలీన ధర్మ నిర్మూలనంబు సమాధి రోహణంబన నిధియే సమాధి రోహణంబన నిధియే సుమ్మి కర్మ విశుద్ధమైన కర్మను తెగటార్చు మోక్షగామియే కామికాడు మర్మరాజుల పతనంబు తప్పదిలలో ధర్మరాజుగా జీవింపరయ్యా. మర్మరాజుల పతనం తప్పదండి. కుహనా లౌక్యాలు, మర్మం చెప్పేది ఒకటి చేసేది ఒకటి, కుహనా లౌక్యాలు, కుటిల తర్కాలు, దైవ దూషణలు, చాలా ఉన్నాయి. దేవాలయాల్ని, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించడం ఫలాలు అలాగే అనుభవిస్తారు. అగ్నికే దిక్కు లేకుండా పోయింది ఇంకా వీళ్ళంతా. సరే, తపోబలం మంత్రబలం దాటరానిదని చెప్పాడు కదా, కాబట్టి ఇంద్రుడు మరుత్తిని బాధించవలసిందే అని ధృతరాష్ట్రుడు అనే గంధర్వరాజును పంపాడు. మళ్ళీ ఆయన సంవర్తుని మరియు మరుత్తుడిని గాంచి తాను ఇంద్రునిచే పంపబడ్డానయ్యా, యాగమునకు బృహస్పతిచే ఈ యాగాన్ని బృహస్పతిచే నిర్వహించు, కాకపోయినట్లయితే వజ్రాయుధం వస్తుంది, అది నిన్ను శిక్షిస్తుంది అని భయపెట్టాడు, చెప్పాడు. అదిగో వజ్రాయుధం అని చూపించాడు. రాజా భయం వీడు, ఇంద్రుడే వచ్చి సోమరసం స్వీకరిస్తాడయ్యా, తప్పదంతే. ప్రారంభించు యాగం అన్నాడు, నిర్వహించాడు యాగాన్ని. ఇంద్రాది దేవతలను ఆవాహన చేశాడు. అందరూ కట్టకట్టుకొని వచ్చారండి మంత్రబలం తపోశక్తికి. అర్ఘ్యపాద్యాదులిచ్చి వాళ్ళని సత్కరించారు. ఆఖరికి వాళ్ళు ప్రశంసించారు సంవర్తుడిని. ఇది తపోబలం. బ్రాహ్మణ్యం అంటే, బ్రహ్మజ్ఞానం అంటే, బ్రాహ్మణ శక్తి అంటే ఈ స్థాయిలో ఉంటుంది. సరే, యాగం అయితే సంపన్నమైంది. బ్రాహ్మణులకు బంగారు రాసులుగా దానం ఇచ్చాడు, అపారమైనటువంటి బంగారం. ఆ బ్రాహ్మణులు కావలసినంత తీసుకుని అతిగా ఇచ్చాడు కదా, మిగిలిపోయినటువంటి ఆ సువర్ణ రాసులను నిధిగా దాచారండి. ఎవరికి దొరికితే వారే ఈ నిధికి అధికారులు, ఈ నిధి వారిదే అని వాళ్ళు మంగళాశాసనం గావించారు అని ఇదంతా ఎవరు చెప్తున్నారు? వ్యాసుల వారు ధర్మరాజుకు చెప్తా ఉన్నాడు. అయ్యా, నువ్వేమో యజ్ఞం చేయమన్నావు, యాగాలు చేయమంటున్నావు, దానాలు ఇమ్మంటున్నావు, నా దగ్గర పైసా లేదు. మొన్నటి వరకు ఇంతమంది చనిపోయారు, కురుక్షేత్రం అయిపోయింది, రాజులందరూ కూడా పతనం అయిపోయారు. ఎవరిని ఏ రూపంలో నేను పీడించాలి, ఎలా తేవాలి, పన్నులు ఎలా వెయ్యాలి అంటే ఇంత చెప్పుకొచ్చాడు. సరే, ధర్మరాజుతో ఆ మనస్తాపాన్ని వేడవయ్యా, కురుక్షేత్రాన్ని మించినటువంటి అంతర్యుద్ధమో నీ మనస్సే. ప్రతి వ్యక్తి ఆలోచించాలండి, ఎవరి మనస్సు వాళ్ళకి చెప్తా ఉంటుంది, అయినా వినం. ధర్మగ్లాని, ధర్మాన్ని భ్రష్టు పట్టించడం, రాజ్యాధిగా సప్తవసుందరాది భూవలయాన్ని ఏలినా ధర్మం తప్పితే పతనం కాక తప్పదు. ఎంతోమంది రాజులు పతనం అయిపోయారు. కలియుగంలో కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామితో ఆడుకున్న వాళ్ళు చిరునామాలు లేకుండా పోయారు. ఆలోచించాలి సీతారాం. కాబట్టి తత్వమనస్వర మసరీరత్వంబునవరఘుభూతరాశి నియతనాశిత్వంబు హింసకత్వంబు దాత్వికమై లేదు దేహదళమునకు నృపా.
హే రాజా ధర్మరాజా వినవయ్యా, ఆత్మతత్వమే శాశ్వతమైనది. పరమాత్మ యొక్క అంశ అందుట్లో ఉంటుంది. గమనిస్తే, చంపేస్తే ఉండదు. కాబట్టి శరీర సంబంధం అంతా కూడా లేనటువంటిది ఆత్మ. భూతరాశి శరీరధారి కావటం వలన అది నియతంగా నశించే స్వభావం కలది. చూడండి, భూతరాశి ఏమైంది? శరీరధారి కావటం వలన. మన దేహం ఏంటి? పంచభూతాత్మకం కదా. భూమి, నీరు, గాలి, అగ్ని, వాయువు, ఆకాశం, మనోబుద్ధి చిత్త అహంకారాలు, దశేంద్రియములు. కాబట్టి వీటి యొక్క స్వరూపమే దేహం. కాబట్టి ఇది ఎప్పుడైనా నశించేదే. పరస్పరం హింసించుకొనటం దాని యొక్క లక్షణం కదా. ఎందుకు? అరిషడ్వర్గమయం కనుక. అందుకే దేహం ఓ ఖండం, ఇదొక భాగం తప్ప ఆత్మ వలె అఖండము కాదు. మీ దేహం మీదే, నా దేహం నాదే, దేని దేహం దానిదే. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో దేని దేహం దానిదే. పురుగు దగ్గర నుంచి పిపీలికాది బ్రహ్మ పర్యంతం దేహదారులన్నీ కూడా దేని దేహం దానిదే. కానీ స్వామి మాత్రం విశ్వానుప్రవేశం చేశారు, ఆత్మానుప్రవేశం చేసి ఉంటారు. దాన్ని చంపేస్తే ఆత్మను మనకేది దర్శనమివ్వదు. తర్వాత వీడు ఎలాగో చచ్చి చావటం ఖాయం, తప్పనిసరి. ఆ ఫలాలు అలాగనే ఉంటాయి. అందుకనే కర్మను కర్మఫలాలు వదిలిపెట్టవయ్యా, కర్మ జ్ఞానవంతమైనటువంటి కర్మఫలమే తప్ప లేకపోతే కర్మఫలం అనుభవింపక తప్పదని ఈనాటి నుతిలో మనవి చేయటం జరిగింది. ఆత్మతత్వమే శాశ్వతమైనది, శరీర సంబంధం లేనటువంటిది ఆత్మతత్వం. భూతరాశి శరీరధారి కావటం వలన అది నియంతగా కాజాలదు. ఏమవుతుంది మరి? నియతంగా నశించే స్వభావం కలిగినటువంటిది, తప్పనిసరిగా పరస్పర హింసించుకొనడం దాని లక్షణం. అందుకే దేహం ఓ ఖండం, ఓ భాగం తప్ప ఆత్మ వలె ఇది అఖండం కాదు. ఇది శాశ్వతం కూడా కాదు. ఈ దేహం ఎన్ని జన్మలెత్తామో మరెన్ని జన్మలు ఎత్తబోతా ఉన్నామో. అందు కాబట్టే దేహానికి ఆత్మకి ఏ తాత్విక లక్షణాలైతే ఉంటాయో అవి దేహానికి ఉండవు. బాగా గమనించాలి. అంటే మమకారం లేని వానికి పాపాలు అంటవు. బహు సూక్ష్మమైనటువంటి వివరణ, నా విశ్లేషణ. అహంకార మమకారాలే కదా అన్నింటికీ. ఏ స్కాములు చేసినా, ఏ దొంగ మాటలు చెప్పి జైల్లో కూర్చొని ముఖ్యమంత్రులుగా కొనసాగాలని అనుకున్నా, సమాజం మీద ఏ బురద జల్లినా, తప్పుడు ప్రచారాలు ఏ మీడియాలో చేసినా కారణం ఏంటి? ఎవడి స్వార్థం వాడిది, ఎవడి మమకారం, ఎవడి అహంకారం వాడిది. కట్టి కుడుపుతుంది అది తర్వాత. కాబట్టి దేహానికి తాత్విక చింతన ఉండదు.
అంటే మమకారం లేని వానికి పాపాలంటావు. మమకారం ఉంటే దీంట్లో ఏమొస్తుంది? మమకారంతో అహంకారం వస్తుంది. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు అరిషడ్ వర్గాలు ఉంటాయి. కామం జనిస్తుంది కదా. కాబట్టి మమకారంతో అహంకారం, అహంకారంతో వ్యామోహం, అదే బంధనం. శుభ్రంగా తీసుకెళ్ళి జైల్లో కూకున్న సిగ్గురు అది జన్మకి. వనమున వన్యాహారంబున, చూడండి, వనంబున వన్యాహారంబున, వనమున వన్యాహారంబున వర్తించిన పదార్థములపై మమతన్ మనమున వేడకుండిన అమ్మెను అమ్మనుజుండు మృత్యుముఖవర్తి మృత్యుముఖవర్తి అను మనుజాధీశ. ఓ మనుజాధీశ, ఓ ధర్మరాజా వినవయ్యా, అరణ్యంలో ఉంటూ వనమున వన్యారంభమున అక్కడే ఉండుకుంటూ కందమూల ఫలాలే ఆ వనాల్లో ఉన్నటువంటి ఆహారం. వన్య ఆహారమున వర్తించిన పదార్థములపై మమతన్. ఏం దొరుకుతాయి అక్కడ వనములో? ఏం తినాలి? కందమూల ఫలాలు. అవి తింటూ బ్రతుకుతూ మళ్ళీ ఇతనికి మహామహా ఋషుల మీద మోజుపోతూ ఉంటుంది. ఆ విధంగా పోతే ధనకనక వస్తువాహనాదులు వీటిపై మమత వేడకుండా వీటి కోసం మళ్ళీ ఆలోచిస్తున్నాడు అంటే ఆ మనిషి నిజంగా మృత్యుముఖంలో ఉన్నాడు అని అర్థం. కాషాయం వేసుకుంటాం, ముఖ్యమంత్రుల బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటాం, ఈయన నా ఆత్మని చెప్తాం. సిగ్గు సిగ్గు. నేను చెప్పక్కర్లేదు వ్యక్తుల గురించి. బయట శత్రువుల యొక్క జయం జయం కాదు. మరి ఎక్కడున్నారు శత్రువులు? వాస్తవానికి అంతర్గత శత్రువులు మీకు తెలుసు. ఈ పాటికల్లా అరిషడ్ వర్గం, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యం. కాబట్టి ఈ అంతర్గత శత్రు నిర్మూలనే శత్రుజయం తప్ప భూవలయాన్ని జయించితే జయించవచ్చుగాక మనస్సును జయించలేని వాడు ఎవరిని జయించినా ఈ మనసుకు లోకువే. ఆలోచించాలి సీతారాం. కాబట్టి ఓ ధర్మరాజా, మనస్తాపాన్ని వీడవయ్యా. కురుక్షేత్రాన్ని మించినటువంటి అంతర్యుద్ధం నీ మనస్సే. ఇది ఇంతకు చెప్పాల్సి వచ్చింది. ఎవరి మనసు వాళ్ళకు కురుక్షేత్రమే, అది నీ యొక్క మనస్సే, దానిని నిగ్రహించవయ్యా. సమబుద్ధియే విముక్తి. ఇప్పుడే చెప్పుకున్నాం, సమబుద్ధి ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం కలిగి ధర్మబద్ధయుతమైనటువంటి కర్మాచరణ లేదా కర్మ ఆచరణ అవుతుంది.
ఈ శరీర సంబంధం లేనటువంటిది ఆత్మ. ఆత్మ అఖండం, దేహానికి తాత్విక చింతన లేదు. కాబట్టి సమబుద్ధి స్థిరభావంతో ఆంతర్యములోని శత్రువులను జయించాలయ్యా, అదే నిజమైన జయం. బాహ్యానికి శత్రు జయం జయం కాదు. అంటే మనోజయం విశేషమైనది. మనోజయం, దాన్నే మనోజవం అంటారు. కామం లేని ప్రపంచం లేదు. ఉందా? ఉంటే అసలు ప్రపంచమే లేదు. మరి కామం ఎలా ఉండాలి? వేదాలచే గుర్తించబడినటువంటి కామం బలీయమైనదే. అదే మామూలైంది కాదు కామం. జీవుల యొక్క పుట్టుకతోనే కామం ప్రాప్తించింది. కామం లేకపోతే పుట్టుక లేదు కదా, జన్మ లేదు కదా, మరణించే వరకు వదలదయ్యా అది. కాబట్టి కామం వలన మనిషి నిగ్రహం కోల్పోతూనే ఉంటాడు. ఈ క్షణంలో నిగ్రహం అంటాడు, మళ్ళీ పతనం అవుతాడు, సమాధిరోహణం నుంచి జారిపోతూనే ఉంటాడు. కామస్థ దగ్గరే సమవర్త, సృష్టికి ముందే కామం పుట్టిందని వైదిక సిద్ధాంతం ఉటంకిస్తూ ఉంది. సోన్ కామాయత్ బహుశ్యాం ప్రజాయేతి, తైత్రీయం అంటుంది తైత్రీయ ఉపనిషత్తు. ఓన్ కామాయేతి బహుశ్యాం ప్రజాయేతి అంటే ప్రజాపతి కోరి, ప్రజాపతి కోరి, ఆ కోరికలోనే కామం ఉంది. ఆపై సృష్టి ప్రారంభించాడు. కోరిక లేకపోతే సృష్టి లేదు, సృష్టి లేకపోతే కోరవలసిన అవసరమే లేదు. కాబట్టి కోరికయే పునాది, అంతే కదా. అంత మాత్రం చేత కోరికలన్నీ కూడా లోపభూయిష్టంగా ఉంటాయా? ఉండవు. మన బుద్ధి లోపభూయిష్టం కాకుండా ఉండాలి ముందు ప్రధానంగా. ఈ వేద సమ్మత కామం ప్రపంచ పదార్థ వ్యక్తీకృతికి మూలాధారం. ఈ కామమే లేకపోతే ప్రపంచమే లేదు, ప్రపంచ పదార్థమే లేదు, అంటే సృష్టి లేదు. అనగా ఆత్మ సంబంధం కామం, దీన్ని నిర్జించాలి. అప్పుడు అతను శివుడు అవుతాడు. శివుడే చలించాడయ్యా కామానికి. ఏ సంకల్పంలోనైనా కామమే ఉంటుంది, అంతే కదా. కామం లేని సంకల్పం, సంకల్పించడం కూడా కామమే. ఇది నాకు వద్దు అని అనుకోవటం కూడా, కోరుకోవటం కూడా కామమే. అంత విశిష్టమైనటువంటిది కామం. దాని నుంచి వైదొలగటానికి సాధ్యపడదు. అప్పుడు ఎలా? ధర్మబద్ధము మాత్రమే. మోక్షాన్ని కాంక్షించిన ఆ కాంక్ష కూడా కామమే. బాగా గుర్తెరగాలి. కామం అనగానే అదేం చెడ్డది కాదు. కానీ కత్తి చెడ్డదా? పీక కోయచ్చు, పండు కోసుకోవచ్చు. ఉపయోగించే విధానం. మహామహా మేధావి కనుక దుర్మార్గుడైతే ప్రపంచం ఎంత భ్రష్టు పట్టుతుందో మనం చెప్పక్కర్లేదు. అన్ని అన్ని పిశాచాలు, అన్ని భూతాలు ఆవహించినటువంటి వాళ్ళు మన పాలనా వ్యవస్థలో, అలాగే మీడియాలలో మనకు దర్శనమిస్తూనే ఉన్నారు. మన ప్రారబ్ధం ఆ విధంగా ఉంది. అలాంటి వ్యక్తులను మనం తారసపడతా ఉంటారు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విన మనవి ఆదరించే ప్రార్థన. యూట్యూబ్లో రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వినండి. బ్లూటిక్కులు మాత్రమే ఇచ్చి నన్ను మభ్యపెట్టకండి. ఎన్నోసార్లు బ్రతిమలాడుతున్నాను. గడప లోపల కూడా గడప దాటితే హిందువులం ధర్మో రక్షతి రక్షిత. హిందువుగా జీవించో, హిందువునని గర్వించు. సీతారాం.